హలో, నేను మీ సిఎస్ రావు. రోజా మాజీ మంత్రి, ఆవిడకి ఎంతకంత నాలెడ్జ్ ఉంటుందని చెప్పి అందరూ అనుకుంటూ ఉంటారు. అంతేకాదు, మంత్రిగా పనిచేశారు కాబట్టి రాజకీయంగా కూడా పరిపాలన విషయంలో కొంతైనా అనుభవం గడించి ఉంటారు అనేటువంటి భావన ఉంది ఆమె పట్ల. కానీ ఆమె రిలీజ్ చేసినటువంటి వీడియోని విన్న తర్వాత, వీడియోని చూసిన తర్వాత ఏమాత్రం పరిజ్ఞానం పరిపాలన విషయంలో రోజాకి లేదు అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. పైగా ఆమె మంత్రిగా చేసినప్పుడు మంత్రికి సంబంధించినటువంటి షెడ్యూల్ ముందు రోజే రిలీజ్ అవుతుంది. సాధారణంగా ఆ మంత్రి ఎక్కడ ఉంటారు, ఏంటి కార్యక్రమాలు ఏంటి అనేది ఐఎన్పిఆర్ రిలీజ్ చేస్తూ ఉంటుంది, మీడియాకు కూడా అందజేస్తూ ఉంటుంది. ఇప్పుడు మంత్రిగా ఉన్నటువంటి లోకేష్కి సంబంధించిన షెడ్యూల్ కూడా అఫీషియల్గా ఉంది, ఐఎన్పిఆర్ దగ్గర ఉంది, మీడియాకి తెలుసు, ప్రజలకు కూడా తెలుసు నారా లోకేష్ ఎక్కడ ఉన్నారు అనేది. కానీ రోజాకు మాత్రం ఏమాత్రం పరిజ్ఞానం లేకుండా వరదలు వస్తూ ఉంటే లోకేష్ హైదరాబాద్లో ఉన్నారు అనేటువంటి వ్యాఖ్యలు చేసి తన అమాయకత్వాన్ని, తన అజ్ఞానాన్ని బయట పెట్టుకుంది. సాధారణంగా బాధ్యతతో కూడినటువంటి కామెంట్లు చేయాలి మంత్రిగా పనిచేసినటువంటి వాళ్ళు. ప్లస్ రోజా సుదీర్ఘకాలం పాటు రాజకీయాల్లో ఉన్నారు. సినిమా ఇండస్ట్రీలో ఎంత అనుభవాన్ని గడించారో రాజకీయాల్లో కూడా అంతే అనుభవాన్ని గడించినటువంటి రోజా ఒక ఫైర్ బ్రాండ్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంది. తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు కూడా ఫైర్ బ్రాండే ఆవిడ, కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కూడా ఫైర్ బ్రాండే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఉన్నప్పుడు కూడా డబల్ ఫైర్ బ్రాండ్గా అందరికీ గుర్తింపు. ఇప్పుడు ఆమె యొక్క అజ్ఞానాన్ని, పరిపాలనలో ఏమాత్రం అవగాహన లేదు అని చెప్పడానికి ఆమె విడుదల చేసినటువంటి ఒక వీడియోనే ఉదాహరణగా కనిపిస్తుంది. ఆ వీడియోని మనం కనుక పరిశీలించినట్లయితే, వీడియోలో మనం వింటే కనుక ఆమె ఏమంది అనే దాని మీద కామెంట్ చేసుకుందాం.
అని ముఖ్యమంత్రి గారికి, మంత్రులకి ఇరవై ఎనిమిదవ తేదీనే వాతావరణ శాఖ సమాచారం అందించిన ఎటువంటి సమీక్షలు లేదు, ఎటువంటి ముందస్తు జాగ్రత్తలు లేదు, ప్రజల్ని కాపాడాలన్న చిత్తశుద్ధి లేదు.
ఓకే, రోజాకి తెలియాల్సింది ఏంటంటే, ఐఎండి అంటే వాతావరణ శాఖ ఇప్పుడే కాదు, ప్రభుత్వానికి ఎప్పుడైనా సరే వాతావరణ శాఖ వాతావరణాన్ని అందజేస్తూ ఉంది. ఒకవేళ ప్రమాదం ఉంటే కనుక ప్రభుత్వానికి తెలియజేస్తుంది. కొత్తగా ఇప్పుడు వాతావరణ శాఖ ప్రభుత్వానికి సమాచారం ఇవ్వడం, ఒకవేళ సమాచారాన్ని ఇచ్చినా కానీ ప్రభుత్వం అప్రమత్తం కాలేదు అని చెప్ చెప్పడం ఇదేదో కొత్త అన్నట్టుగా ఆవిడ చెప్తూ ఉన్నారు. వాతావరణ శాఖ ఎప్పుడూ ఇస్తూనే ఉంటుంది. కానీ ఇక్కడ విజయవాడకు సంబంధించిన వరదల విషయంలో కృష్ణా వరద కాదు అనేటువంటి విషయం రోజాకి తెలియదు పాపం. వర్షాల వల్ల భారీ వరద వచ్చిందని చెప్పి ఆవిడ అనుకుంటున్నారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో బుడమేరు వాగుకు సంబంధించినటువంటి ఆక్రమణలు జరిగాయి. ఆ బుడమేరు మరమ్మతులు చేయలేదు, దాని కారణంగా ఆ వాగు కట్ట తెగిపోయి గండిపడి మూడు చోట్ల ఈ వరదలు వచ్చాయనే సంగతి ఆవిడకి తెలియదు. వాతావరణ శాఖ అప్రమత్తం కాలేదు, ఇవన్నీ ఆవిడ చెప్తూ ఉన్నారు. బుడమేరు తెగిపోవడానికి, గళ్ళు పట్టడానికి, బుడమేరు పొంగడానికి, బుడమేరు నుంచి కొల్లేరు వరకు నీళ్లు వెళ్ళకపోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకుల ఆక్రమణలు అనేటువంటి విషయం పాపం రోజాకి తెలియకపోవచ్చేమో. ఇక ఆమె ఏమన్నారు చూద్దాం.
స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే ఈ రోజుటి వరకు నాలుగైదు రోజులు ప్రజలకి తిండి అందించడంలో ఈ ప్రభుత్వం విఫలమైంది. కనీసం ఇది జరిగినప్పుడు సీఎం గారు పనిచేయట్లేదు, వయసు అయిపోయింది. డిప్యూటీ సీఎం గారు, పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారు కనీసం తన శాఖను అప్రమత్తం చేసి ప్రజల్ని కాపాడాల్సిన బాధ్యత ఉన్నా ఈ రోజు ఐదు రోజుల వరకు ఆయన అసలు విజయవాడ వైపే రాలేదు. ఇక ఆ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే
ఇది ఏది చంద్రబాబు నాయుడికి వయసు అయిపోయింది, ఆయన ముసలోడైపోయాడు, ఆయన తిరగలేకపోయాడు, డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ ఏమో అసలు బయటికే రాలేదు అనేటువంటి విషయం చెప్తున్నారు. అంటే ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుంది, ప్రభుత్వంలో ఏం జరుగుతుంది అనే దాని మీద అసలు సంపూర్ణమైనటువంటి శూన్యత ఆవిడలో కనిపిస్తుంది. చంద్రబాబు నాయుడు గత ఐదు రోజుల నుంచి ఇంటికి వెళ్లకుండా అర్ధరాత్రి అపరాత్రి అని లేకుండా నీళ్లల్లో ఆయన నడుచుకుంటూ ప్రొక్లైనర్లో ఇరవై మూడు కిలోమీటర్లు ఆయన వెళ్ళి ఆ ఇరవై మూడు కిలోమీటర్ల దోవ పొడవునా బాధితులు ఉంటే, నిరాశ్రయులు ఉంటే వాళ్ళని పరామర్శించి వాళ్ళకి కావాల్సినటువంటి సహాయ చర్యలు తీసుకుంటూ ఉంటే దాన్ని చూసినటువంటి జాతీయ మీడియా దేశవ్యాప్తంగా చంద్రబాబు నాయుడు చేస్తున్నటువంటి సహాయ కార్యక్రమాల్ని ప్రశంసిస్తున్నటువంటి విషయం కూడా రోజాకి తెలియకపోవటం అనేది దురదృష్టకరం. లేదా తెలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నుంచి వచ్చినటువంటి స్క్రిప్ట్ని చదివారా అనేది అర్థం కావట్లేదు. ఖచ్చితంగా స్క్రిప్టే చదివి ఉంటారు. ఈమెమో ఇప్పుడు ఓడిపోయిన తర్వాత అసలు న్యూస్ కూడా చూస్తున్నట్లేదు, న్యూస్ని కూడా ఫాలో అవుతున్నట్టు కనిపించట్లా. ఇప్పుడు ఆవిడ చేస్తున్నటువంటి వ్యాఖ్యలను బట్టి మనకు అర్థం అవుతుంది ఏమాత్రం రాష్ట్రంలో పరిపాలన మీద అవగాహన లేదు ఆవిడకి. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఏం చేస్తుందో కూడా తెలుసుకునేటువంటి ఓపిక కూడా ఆమెకు లేదు. ఆ మధ్య కాలంలో స్కర్ట్స్ చేసుకొని విదేశాల్లో కనిపించారు, లండన్లోనో ఎక్కడో వెళ్ళి. అంటే ఆవిడకి రాష్ట్రం మీద ఓడిపోయిన తర్వాత ఏం జరుగుతుంది అనేది తెలియట్లేదు, అసలు ఏం జరుగుతుంది అనేది అనవసరం అనుకున్నట్టున్నారు. ఆవిడ విదేశాలకు వెళ్ళిపోయారు, విదేశీ టూర్ ముగించుకొని ఆవిడ స్కర్ట్లు వేసుకొని తిరిగి ఇప్పుడు వచ్చారు రాష్ట్రానికి. రాష్ట్రంలో వచ్చి ఇప్పుడేమంటున్నారు, అసలు చంద్రబాబు నాయుడు ముసలోడు అయిపోయాడు, ఆయన ఆయన ఏమో సహాయ చర్యలు చేయలే చేపట్టలేకపోతున్నాడు అని చెప్పి ఆవిడ అంటం అనేది అసలు పచ్చి అబద్ధానికి నిదర్శనం.
చంద్రబాబు నాయుడు అంత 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 వయసులో, డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో ఆయన రాత్రి పగళ్ళు అక్కడ ఉండి ఆయన సేవ చేస్తూ ఉంటే, అక్కడ ప్రజలకి అక్కడ నిరాశ్రయులను ఆదుకుంటూ ఉంటే కళ్ళు ఏమైనా పోయినాయి రోజా నీకు? వయసు నీకు యాభై ఐదు సంవత్సరాలు ఏమి ఉన్నాయి కదా, యాభై ఐదు సంవత్సరాలు కళ్ళు బావు, కళ్ళు బాగానే కనిపిస్తాయి అనుకుంటా. ఆ మధ్య హాస్పిటల్కి వెళ్ళి ఏదో ట్రీట్మెంట్ చేయించుకున్నట్టున్నావు, ఆపరేషన్ కూడా ఏదో ఎక్కడ చేయించుకున్నావు, బట్ కళ్ళకి మాత్రం ఆపరేషన్ జరగలా, వేరే శరీరంలో ఏదో రకరకాల భాగాలకు ఆపరేషన్ చేయించుకున్నట్టున్నావు. కానీ నువ్వు కళ్ళుండి కబోదిలాగా మాట్లాడటం అనేది నిజంగా బాధాకరం. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎప్పుడూ క్షమించినటువంటి కామెంట్ నువ్వు చేసినటువంటి కామెంట్. సో మీరు చేసినటువంటి కామెంట్, నువ్వు నువ్వు అనేటువంటి మాట ఎందుకన్నానంటే కళ్ళారా కనపడతా కూడా ఆ విధమైనటువంటి కామెంట్స్ చేశారు అంటే మీరు బాధ్యతాయుతమైనటువంటి ఒక పొలిటీషియన్గా ఉంటూ ఇంత పచ్చబద్దాలు కూడా మాట్లాడచ్చా అనే దానికి నిదర్శనంగా కనిపిస్తున్నాయి. సో చంద్రబాబు నాయుడు ముసలోడు అయిపోయాడు, అవసరమా? ముసలోడు అయిపోయాడు ఆయన. డెబ్బై నాలుగు సంవత్సరాల్లో మీ జగన్మోహన్ రెడ్డి కన్నా కూడా యాక్టివ్గా ఆయన నిరాశ్రయులను ఆదుకునే ప్రయత్నం చేస్తున్నారు. మీ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు పులివెందుల ఎమ్మెల్యేగా ఉన్నాడు, మాజీ ముఖ్యమంత్రి. ఆయన ఎంతసేపు ప్రజల్లో ఉన్నారు? మీరు అది ప్రశ్నించాలి. జగన్మోహన్ రెడ్డి గైడెన్స్ చేయాలి. నిజంగా మీరు కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేయస్ని, జగన్మోహన్ రెడ్డి శ్రేయస్ని కనుక కోరుకునేటువంటి ఒక మహిళా లీడర్ అయి ఉంటే కనుక మీరు నిరాశ్రయులుగా ఉన్నటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళండి మీరు అని చెప్పి జగన్మోహన్ రెడ్డికి చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి ఈ వరదలు వచ్చి నిరాశ్రయులు అయిన తర్వాత దాదాపు యాభై గంటల తర్వాత వాళ్ళు పలకరించడానికి వచ్చారు ఆయన బెంగళూరు నుంచి, తెలుసా రోజా? సో కాబట్టి వాస్తవాలను తెలుసుకోవాలి. సో వాస్తవాలను తెలుసుకోకుండా మాట్లాడి ఆవిడ అబాస్పాలు అవుతున్నారు. ఇక డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆయన ఆల్రెడీ మీడియా ముందుకు చెప్పారు, అది కూడా విన్నట్లే రోజా. ఆయన వస్తే ఎలాంటి పరిస్థితి ఏర్పడుతుందో ఆయన క్లియర్గా చెప్పారు. ఆ ఉండేటువంటి నిఘా విభాగం కానీ, ప్రభుత్వ యంత్రాంగంలో ఉన్నటువంటి పోలీసులు కానీ చెప్పింది ఏంటంటే, ఒకవేళ పవన్ కళ్యాణ్ కనుక నిరాశ్రయుల దగ్గరికి వస్తే అక్కడ అభిమానుల హడావుడి ఉంటుంది, దాంతో సహాయ కార్యక్రమాలు నిలిచిపోతాయి, అలాంటి సహా అలాంటి పని నేను చెయ్యను, అందుకే ఆయన డిపార్ట్మెంట్లో ఉంటూ మొత్తం మానిటర్ చేస్తున్నారు. మానిటర్ చేయడంతో పాటు ఏ గ్రామంలో ఏం జరిగింది అనేది కూడా ఆయన ప్రకటించారు, అప్రమత్తం చేస్తూ ఉన్నారు మొత్తం సచివాలయంలో ఉండి. ఆ విషయం కూడా రోజాకు తెలియదు. ఇక ఆమె ఇంకొక పచ్చి అబద్ధం ఆవిడ చెప్పారు. ఇంకొక పచ్చి అబద్ధం ఏంటో విందాం.
ప్లస్ రాష్ట్ర మంత్రి లోకేష్ గారు మొత్తం మునిగిపోయి మంగళగిరి, విజయవాడ అల్లల్లాడిపోతుంటే ఆయన హైదరాబాద్ లో ఎంజాయ్ చేస్తున్నారు. ఇక హోంమంత్రి గారు తెలిసిన సంగతే. ఇక ఇక మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు, ఈరోజు విజయవాడని ముంచేసింది ఈ మున్సిపల్ శాఖ నిర్లక్ష్యం కాదని నేను అడుగుతున్నా. ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తరలించే విధంగా ఈ నారాయణ గారు రివ్యూ చేయకపోవటం వల్ల ఈరోజు లక్షలాది మంది నీళ్ళల్లో మునిగిపోయారు. వాళ్ళందరూ కూడా ప్రభుత్వం ఎప్పుడు కాపాడుతుందని ఎదురు చూస్తున్నారు, అయినా వీళ్ళకి పట్టింపు లేదు. ఇక రామానాయుడు గారు ఇరిగేషన్ మంత్రి, కనీసం ముందస్తు రివ్యూలు లేదు. కనీసం వరదలు వచ్చి ప్రజలు మునిగిపోతుంటే బోట్లను కూడా కొనుగోలు చేసి రెంట్కి తీసుకుని ఆ ప్రజల్ని తరలించే కార్యక్రమం ఆయన కూడా చేయలేదు. ఇక ఎప్పుడు వరదలు వచ్చినా, భారీ వర్షాలు వచ్చినా ముఖ్యమైన శాఖ రెవెన్యూ శాఖ. అనగానే
ఇంకా అది ఇంకా నోటికి ఏది వచ్చేది అది మాట్లాడారు రోజా. ఏది నోటికి వస్తే అది, ఎవరు జ్ఞాపకం వస్తే వాళ్ళ గురించి మాట్లాడారు. సో మంత్రి లోకేష్ ఆయన హైదరాబాద్లో ఎంజాయ్ చేస్తున్నారట, హైదరాబాద్లో ఉండి. అందుకే మంత్రి షెడ్యూల్ ఎలా ఉంటుంది అనేది ఆవిడ మంత్రిగా చేశారు కాబట్టి ఆమెకు తెలియకపోయి ఉండొచ్చు. ఎందుకంటే ఆవిడ ఎప్పుడు మంత్రిగా ఉన్నారు కానీ అఫీషియల్గా, బట్ మంత్రిగా ఎప్పుడు వ్యవహరించలేదు. ఆవిడ ఏదో డ్యాన్స్లు వేసుకున్నారు, ఆమె తర్వాత ఆవిడేదో వాళ్ళ కుమారుడికి బెంజ్ కార్లు గిఫ్ట్ ఇచ్చేటువంటి కార్యక్రమానికి ఆమె జెండా ఊపి సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి ఇవన్నీ కూడా మనం చూసాం ఆ మంత్రిగా ఉన్నప్పుడు. అసలు మంత్రి అంటే ఏం చెయ్యాలి అనేది లోకేష్ చూసి నేర్చుకోవాలి. లోకేష్ హైదరాబాద్ వచ్చారా? ఎప్పుడు వచ్చారు హైదరాబాదు చెప్పగలవా రోజా? వాస్తవంగా ఆయన అపాయింట్మెంట్ అపాయింట్మెంట్ ఇచ్చినటువంటి వాళ్ళకు కూడా క్యాన్సిల్ చేశారు. నేను మంగళవారం ఆయన కలవాలి, వాస్తవంగా అపాయింట్మెంట్ నాది ఉంది, అఫీషియల్ అపాయింట్మెంట్ నాది కూడా ఉంది, అనేక మందిది ఉంది, ఒక పది మందిది, దాంట్లో నేను కూడా ఉన్నాను. జర్నలిస్టులతోటి ఆయన మీట్ మీటింగ్ పెట్టారు. కొంతమంది జర్నలిస్టులతోటి ఆయన గెట్ టుగెదర్ లాగా పెట్టి ఆయన ఏదో సలహాలు తీసుకోవడానికో లేదంటే రాష్ట్ర పరిపాలన గురించి తెలుసుకోవడానికో ఆయన ఒక అపాయింట్మెంట్ ఇచ్చి ఇన్వైట్ చేశారు. ఆ అపాయింట్మెంట్స్ని క్యాన్సిల్ చేసుకొని కుదరదు అని చెప్పేసి అక్కడ మంగళగిరిలో కానీ లేదా గుంటూరు ప్రాంతంలో కానీ కృష్ణా ప్రాంతంలో కానీ వరదలు ఉన్నాయని చెప్పేసి ఆయన వాగులు, వంకలు, కాలువలు వాటి పూడికలు తీయటం లేదంటే వాటిని వరదలను ఆపేసేటువంటి ప్రయత్నం క్షేత్రస్థాయిలోకి వెళ్ళి ఆయన ప్రయత్నం చేస్తూ ఉంటే హైదరాబాద్ వెళ్ళి ఎంజాయ్ చేస్తున్నాడని చెప్పి రోజా బరి తెగించి మాట్లాడుతున్నారని చెప్పి చెప్పాలి. అంటే అసలు మంత్రి షెడ్యూల్ ఏంటి తెలుసుకోకుండానే ఆవిడ మాట్లాడుతున్నారు. మంత్రి లోకేష్ ఆయన అర్ధరాత్రి వేళ మంగళగిరికి వెళ్ళి అర్ధరాత్రి వేళ కూడా ఎక్కడెక్కడ నిరాశ్రయులు అయి ఉన్నారు, ఎక్కడెక్కడ నీళ్ళల్లో పేదలు ఉన్నారు, నీళ్ళల్లో ఇబ్బందులు పడుతున్నారని చెప్పి ఆయన స్వయంగా వెళ్ళి తెలుసుకొని ఆ దానికి సంబంధించినటువంటి ఆధారాలు కూడా ఉన్నాయి.
ఇవన్నీ అక్కడ నాలుగు రోజుల నుంచి ఆయన తపన పడుతూ ఉంటే ఆయన పేదలకు సేవ చేయాలి, నిరాశ్రయులను ఆదుకోవాలి, ప్రాణ నష్టం జరగకుండా చూడాలని చెప్పి ఆయన తాపత్రయపడుతూ ఆయనేమో జనాల్లో తిరుగుతుంటే హైదరాబాద్కి వెళ్ళి లోకేష్ ఎంజాయ్ చేస్తున్నాడని చెప్పి రోజా మాట్లాడటం అనేది ప్రజలు మామూలుగా మిమ్మల్ని మిమ్మల్ని వెంటపడరు. ఇప్పటికే రెండు వేల ఇరవై నాలుగులో ఇచ్చినటువంటి మ్యాండేట్ని చూశారు. దా ఆ మ్యాండేట్ని చూసిన తర్వాత అయినా కానీ మీరు మార్చుకుంటారని చెప్పి అసలు అనుకున్నారు ప్రజలు. కానీ మీలో మార్పు రాలేదని చెప్పడానికి ఇప్పుడు రోజా చేసినటువంటి వ్యాఖ్యలే నిద నిరసనంగా అనిపిస్తుంది. సో రోజాకి ఒకటి చెప్తున్నా, ఒక సలహా, ఒక సీనియర్ జర్నలిస్ట్గా, ఏదైనా సరే కనీసం పూర్తిగా వందకు వంద శాతం నిజం లేకపోయినా దాంట్లో యాభై శాతం అన్న నిజం ఉండేటట్టు మాట్లాడండి, మాట్లాడటం నేర్చుకోండి రోజా గారు. ఎందుకంటే మీరు మాట్లాడేటువంటి మాటలన్నీ అబద్ధాలు అని చెప్పేసి రెండు వేల ఇరవై నాలుగులో మీకు పదకొండు మంది ఎమ్మెల్యేలు ఇచ్చారు. కానీ మీరు మారలా. జగన్మోహన్ రెడ్డి చెప్పినటువంటి అబద్ధాలు ఎన్ని అనేది అందరికీ తెలుసు ప్రజలకి. మద్యపాన నిషేధం, సిపిఎస్ రద్దు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. కానీ మీరు ఇప్పటికి కూడా అబద్ధాలు చెప్పడం మానుకోవట్లేదు అని ప్రజలు గమనిస్తున్నారు. అందుకే జగన్మోహన్ రెడ్డి మొన్న వరద ప్రాంతాలకు వెళ్ళి ఒక్కరోజే ఆయన వెళ్ళింది, వెళ్ళి పరామర్శించడానికి వెళ్తే అక్కడ ప్రజలు నిలదీశారు ఆయన్ని. నిలదీసి ప్రభుత్వం చర్యలు తీసుకోవట్లేదని చెప్పి ఆయన అంటే ఆయన మీద రివర్స్ అయ్యారు. ఇంత వరదల్లో వాళ్ళు వచ్చి సహాయం చేస్తుంటే మీరు దీన్ని రాజకీయం చేయొద్దని చెప్పేసి రివర్స్ అయ్యారు. ఆ విషయం తెలుసుకోండి రోజా గారు. ఇక నారాయణ గురించి మాట్లాడుతున్నారు. మంత్రి నారాయణ మున్సిపల్ శాఖ మంత్రిగా ఉండి ఆయన రివ్యూ పెట్టడం వల్లే మూడు లక్షల మంది నిరాశ్రయులు అయ్యారండి. రివ్యూ పెట్టకుండానే సహాయ కార్యక్రమాలు చేస్తున్నారా? రివ్యూ చేస్తున్నారు కదా. నారాయణ ఆల్రెడీ చంద్రబాబు నాయుడు తోటి, ఎన్డీఆర్ఎఫ్ దళాలతోటి ఆయన ప్రాణాలకు సైతం తెగించి ఆయన పడవల్లో ప్రయాణించి అక్కడ ఉండేటువంటి నిరాశ్రయుల్ని పలకరించి పరామర్శించి వాళ్ళకి ఏం కావాలో తెలుసుకొని అవి సహాయ కార్యక్రమాలు అందజేస్తున్నారు నారాయణ అంటానికి ఆల్రెడీ విజువల్స్ చూడొచ్చు రోజా. ఇక హోంమంత్రి హోంమంత్రి ఏం చేస్తున్నారు, డిజాస్టర్ మేనేజ్మెంట్ ఎలా పనిచేస్తుంది, ఏందని మానిటర్ చేయట్లేదని మీరు ఎందుకు అనుకుంటున్నారు? మీకు తెలిసే మాట్లాడుతున్నారా, తెలియక మాట్లాడుతున్నారా? రోజా తెలుసుకోవాలన్నీ. ఇక రెవెన్యూ శాఖ మంత్రి గురించి మాట్లాడారు. ఇక ఏ ఏ మంత్రి గుర్తొస్తే ఆ మంత్రి మొత్తం క్యాబినెట్ మొత్తాన్ని పేర్లు తీసుకొచ్చి ఇష్టానుసారం నోటికి వచ్చినట్టు మాట్లాడారు. ఇక లోకేష్ విషయానికి వద్దాం. లోకేష్లో హైదరాబాద్లో ఎంజాయ్ చేస్తున్నాడు అని ఆవిడ అన్నారు. సో ఇక్కడ లోకేష్ విషయాన్ని చూస్తే మనం చూస్తాం, రోజా చూడొచ్చు వీటిని వీటిని రోజా చూడొచ్చు. ఒకవేళ ఆవిడ చూడనందువల్లనే నాకు తెలిసినంత వరకు ఆ కామెంట్లు చేశారు. ఇప్పుడు మీకు క్లోజప్లో నేను చూపిస్తున్నాను. లోకేష్ విజయవాడ వరద బాధితులకు యుద్ధ ప్రాతిపదికన సహాయ చర్యలు కొనసాగుతున్నాయి. ఆరు హెలికాప్టర్ల ద్వారా ఆహారం, తాగునీరు సరఫరా చేస్తున్నారు. వివిధ శాఖల మధ్య సహా సహాయ చర్యల సమన్వయం చేస్తున్నాను. బోట్లు చేరుకోలేని ప్రాంతాలకు డ్రోన్ల ద్వారా ఆహార సరఫరా చేస్తున్నాం, గన్నవరం ఎమ్మెల్యే. సో ఇక్కడ ఆయన చూడండి క్లోజప్లో మనకి కనిపిస్తుంది, లోకేష్ రివ్యూ చేస్తున్నాడు ఫస్ట్ ఫోటోలో. అక్కడ ఉంది ఎవరు, డీజీపీ వాళ్ళు ఉన్నారు, ఆ పక్కన ఇంటెలిజెన్స్ చీఫ్ ఉన్నారు, ఇలా అలాగే ఎమ్మెల్యే ఉన్నాడు, గన్నవరం ఎమ్మెల్యే, వాళ్ళందరితో రివ్యూ చేస్తున్నారు. కింద రామ్మోహన్ నాయుడు అలాగే లోకేష్ ఇద్దరు ఫోన్లో అక్కడ బాధితులతోటి ఫోన్లో మాట్లాడటం జరుగుతుంది. అలాగే సహాయ కార్యక్రమాలు తెలుసుకుంటున్నారు. ఆ తర్వాత అక్కడ ఎన్డీఆర్ఎఫ్ ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళ వాళ్ళతోటి కూడా మాట్లాడుతున్నారు. ఆ కింద చూడండి ఇంకో ఫోటో ఉంది, అక్కడ మొత్తం డేటా సహాయ కార్యక్రమాలు ఎలా అందుతున్నాయి ఏంటి అనేది మొత్తం డేటాని పరిశీలిస్తున్నారు. ఇక ఇది రోజా చూడాలి, ఇది ఈ ఫోటో ఖచ్చితంగా చూడాలి. మాజీ మంత్రి రోజా గారు ఈ ఫోటో ఖచ్చితంగా చూడండి. ఇక్కడ నీళ్ళల్లో ఎక్కడికి వెళ్తున్నారమ్మా? హైదరాబాద్ వెళ్తున్నారా రోజా గారు? ఇప్పుడు ఇప్పుడు చూడండి ఆ ఫోటో చూడండి, ఎక్కడికి వెళ్తున్నారు లోకేష్? ఎక్కడికి వెళ్తున్నారమ్మా? హైదరాబాద్ నీళ్ళల్లో నడుచుకుంటూ వెళ్తున్నారా? హైదరాబాద్లో ఎంజాయ్ చేస్తున్నారా? ఒకసారి చూడండి. ఇక ఇగోండి, విజయవాడ కమాండ్ కంట్రోల్ సెంటర్ నుంచి వరద సహాయ కార్యక్రమం పర్యవేక్షిస్తున్న వరద అంచనా, బోటు ఆపరేషన్ మొత్తం అన్ని పర్యవేక్షిస్తున్నారు. ప్రస్తుతం నూట తొమ్మిది బోట్ల ద్వారా ఆహారం, సాగునీరు సరఫరా, నిరాశ్రయుల తరలింపు జోరుగా సాగుతుంది అని ఆయన ట్వీట్ చేశారు. తర్వాత ఆయన ఫోటోలు అవన్నీ రివ్యూ సంబంధించినటువంటి ఫోటోలు అన్నీ కూడా. సో ఇది యాక్చువల్గా ఇంకా లోకేష్ తాజాగా చూస్తే కనుక ఆయన బుడమేరుకు సంబంధించినటువంటి వరద నీటిలో నడుచుకుంటూ పోతూ ఆయన బురదలో వెళ్ళి నిరాశ్రయుల్ని పలకరిస్తున్నారు, పరామర్శిస్తున్నారు, వాళ్ళని ఆదుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో హైదరాబాద్లో ఎంజాయ్ చేస్తున్నారు. మీరు చెప్పేటువంటి మాటలు, మీరు రాసేటువంటి రాతలను కనుక నమ్మితే ప్రజలు రెండు వేల పంతొమ్మిదిలో అలా ప్రయత్నం చేసి సక్సెస్ అయ్యారు. కానీ ఇంకెప్పుడు మీరు సక్సెస్ అయ్యేటువంటి అవకాశం లేదు. ఆయనేమో మంగళగిరిలో, కృష్ణాలో, గుంటూరులో తిరుగుతూ ఉంటే వరదల్లో లోకేష్ లోకేష్ గురించి హైదరాబాద్లో ఎంజాయ్ చేస్తున్నాడంట. వాస్తవంగా షెడ్యూల్ ప్రకారం ఉంది హైదరాబాద్ టూర్, కానీ ఆయన రద్దు చేసుకున్నారు. బహుశా రోజాకి అది తెలిసి మాట్లాడారా, తెలుగు మాట్లాడారా అర్థం కావట్లేదు. ఆయన అఫీషియల్ ప్రోగ్రాంలో దాదాపు ten days back Hyderabad program ఉంది. హైదరాబాద్కి సాటర్డే సండే వస్తారు. కానీ అక్కడ ఉండేటువంటి వరదల తీవ్రత కారణంగా ఇచ్చినటువంటి అపాయింట్మెంట్స్ని కూడా ఆయన క్యాన్సిల్ చేసుకున్నారు. ఆ క్యాన్సిల్ ఆ క్యాన్సిల్ అయినటువంటి అపాయింట్మెంట్లో నాది కూడా ఉంది. నేనే ప్రత్యక్ష సాక్షిని రోజమ్మ గారు, నేనే ప్రత్యక్ష సాక్షిని. నా అపాయింట్మెంట్ కూడా రద్దు అయింది. ఆడ వరదలు ఉన్నాయని చెప్పేసి అక్కడగా నేను అపాయింట్మెంట్ ఇవ్వలేను, టైం ఇవ్వలేను అని చెప్పి చెప్పారు. మరి లోకేష్ హైదరాబాద్లో ఎక్కడ ఎంజాయ్ చేస్తున్నట్టు? ఆయనేమో గత నాలుగు రోజుల నుంచి అమరావతిని, మంగళగిరిని వదిలిపెట్టకుండా అక్కడే ఉన్నారు. మినిట్ టు మినిట్ ఆల్రెడీ ఫోటోలు ఉన్నాయి, మినిట్ టు మినిట్ షెడ్యూల్ ఉంది మంత్రిది. మరి రోజా ఏ ఆధారంతో బురద చల్లుతున్నారు?
ఇలాంటి రాజకీయాలు చేయాలనుకుంటే మాత్రం ప్రజలు ఎప్పుడూ క్షమించేటువంటి పరిస్థితి ఉండదు. ఇప్పటికైనా నిజాలు తెలుసుకొని రోజా మాట్లాడాలి. అనవసరంగా అక్కడ కొన్ని లక్షల మంది వరదల్లో చిక్కుకుంటే వాళ్ళకి ఏదైనా సహాయ సహకారాలు చేయటమో లేదంటే ఏదైనా ప్రభుత్వానికి సూచనలు చేయటమో ఇవన్నీ ఇలాంటివి చేస్తే కొంచెం ప్రజలు ఆలోచిస్తారు. లేనిదాన్ని అసలు చంద్రబాబు నాయుడు ఏం చేయట్లేదు, లోకేష్ ఏం చేయట్లేదు, లోకేష్ హైదరాబాద్లో ఏం చేస్తున్నాడు, చంద్రబాబు నాయుడు ముసలోడు అయిపోయాడు, పవన్ కళ్యాణ్కి అవగాహన లేదు, ఇలాంటి కబుర్లు చెప్తే ప్రజలు వెంటబడతారు రాబోయే రోజుల్లో. అది గుర్తుపెట్టుకోవాలి పొలిటీషియన్స్ ఎప్పుడు కూడా. ప్రజల్ని అంత తక్కువగా అంచనా వేయొద్దు. ప్రజలను తక్కువగా అంచనా వేస్తే రెండు వేల ఇరవై నాలుగులో ఏం జరిగిందో అంతకంటే దారుణమైనటువంటి పరాభవాన్ని మళ్ళీ మళ్ళీ ఎదుర్కోవాల్సి వస్తుంది అని చెప్పి ఏ పొలిటీషియన్కైనా, ఒక రోజానే కాదు, రోజా ఇప్పుడు అడ్డంగా దొరికారు కాబట్టి చెప్తున్నా, సో ఏ పొలిటీషియన్కైనా అదే పరిస్థితి.